అండి, welcome to Poornima collection. ఈరోజు మరొక స- సరికొత్త కలెక్షన్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఫస్ట్గా ఏంటంటే మనం స్మాల్ మిస్ప్రింట్స్ are mistakes అయితే అమ్ముతూ ఉంటాం కదండి. వాటి గురించి ఏం చెప్తామో విని వా- అప్పుడే ట్రై చేయండి. మీరు మ్యూ- మ్యూట్లో పెట్టుకొని చూసినా లేకపోతే స్కిప్ చేసి చూసినా కానీ ఒక శారీ నచ్చింది అనుకున్నప్పుడు ఆ శారీ గురించి ఏం చెప్తున్నామో విని ట్రై చేయండి అండి. ఎందుకు అంటే మీకు మిస్టేక్స్ మిస్ప్రింట్స్ ఇష్టం లేని వాళ్ళు ట్రై చేశారనుకోండి, మళ్ళీ అవి వచ్చినాయని చెప్పేసి రిటర్న్ అడిగితే రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదండి. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. అన్నీ విని తీసుకోండి. మేము మ్యాక్సిమం అన్నీ చెప్పే చే- ఇస్తున్నాము, ఓకేనా? అది కాకుండా ఈ నెల మ- ఈ నెల మొత్తం మనకు వచ్చేసి వన్ మంత్ నుంచి నేను పర్చేసింగ్ అని చేసిన వాళ్ళందరివి నేమ్స్ రాసి ఒక బ- డబ్బాలో వేస్తున్నాను. అవి నే మార్చి సిక్స్టీన్త్ అయితే గివ్ అవేలు తీస్తానండి. ఎందుకంటే అది పెట్టి వన్ ఇయర్ అవుతుంది మన పూర్ణిమా కలెక్షన్స్ పెట్టయితే. అందుకని అందరూ పా పార్టిసిపేట్ చేయండి అండి. మీకు నచ్చిన శారీని పర్చేస్ చేయండి. గివ్ అవే అంటే పార్టిసిపేట్ చేస్తారు. మన నెక్స్ట్ వచ్చేసి కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఇవన్నీ కోటా శారీస్ పాయల్ ప్రింట్తో వాటితో హైలైట్ అయింది. పాయల్ ప్రింట్ కూడా మీరు చక్కగా బ్యాక్ సైడ్ తిప్పి ఐరన్ చేసుకున్నారనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి లైట్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్లో ఉంటుంది. మీకు అదొక బ్లూ లాగా కనిపిస్తుంది, కానీ ఇది వచ్చేసి లైట్ ఎమరాల్డ్ గ్రీన్లో ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. కోటా శారీలో ఫ్యాబ్రిక్ అయితే హై క్వాలిటీనే వస్తున్నాయండి మనకు అన్ని. దీనిలో మిస్టేక్లు ఏంటి అంటే మ్యాక్సిమం ఇట్లా బ్లౌజులు అండి. బ్లౌజులు వాళ్ళు పేరప్ చేశారు. శారీలో ఒకవేళ లేకపోవచ్చేమో, మ్యాచ్ అయ్యేటివి మీకు పేరప్ చేశారండి. అందుకనే ఇంక వీటిలో మిస్టేక్ అదే ఉండొచ్చు. లే- లే- లేదన్నా ఏదన్నా అక్కడున్నా ఒకటే అర చిన్న డ్యామేజ్ వచ్చినా కానీ మిస్ అడ్జస్ట్ అవ్వండి. మనకు మంచి ఇంత మంచి ఫ్యాబ్రిక్స్ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి అంటే చిన్న చిన్న మిస్టేక్స్ తేవడం వల్లే ఆ ప్రైజులకు వస్తున్నాయండి. వీటిలో మిస్టేక్ వచ్చేసి మ్యాక్సిమం బ్లౌజే, మ్యాక్సిమం రాదు. డా- ఆ, ఏదైనా డ్యామేజ్ ఏదైనా ఒకటి అర వచ్చినా కనుక అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? సింగిల్ శారీ వచ్చేసి three fifty rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ కంఫర్ట్గా ఉంటుంది. ఈ సమ్మర్కి మీకు చక్కగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్లో వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చాడు, దాని దగ్గరగా కలిసేదే ఇచ్చాడు, ఓకేనా? పళ్ళు ఇదండి, పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది, శారీ ఆల్ ఓవర్ అంతా ఇది. ఏది నచ్చితే అది ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ శారీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయని చెప్పే తీసుకోండి, వచ్చినా రాకపోయినా హ్యాపీనే, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్లో ఉంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగా ఫ్లోరల్ ప్రింట్ అయితే రన్ అయిపోయిందండి. బ్లౌజ్ పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇదండి. Three fifty rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయని చెప్పి తీసుకోండి. వస్తే రావచ్చు, లేకపోతే లేదు. కానీ మనకి మిస్టేక్ గ్రేడేషన్లోనే వచ్చిందండి. పెద్ద పెద్ద చిరుగులు అయితే ఉండవు, అలాంటివి పంపించం కూడాను. చిన్న చిన్నవి అయితే మాత్రం మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ మీద ఇలాగ లీఫ్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. కింద పైన పాయిల్ ప్రింట్ తోటి ఇలాగ బోర్డర్ వచ్చింది. ఏ మధ్యలో ఒకటి ఇలా గీతలతో అయితే రన్ అయిపోయింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. శారీ మధ్యలో ఇలా పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మధ్యలో ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి ప్రింట్ వచ్చేసి ప్రింట్ మీద ఇలాగ పాయిల్ ప్రింట్తో హైలైట్ చేస్తారండి. మీకు బయటవి చాలా కాస్టే ఉంటాయి. మన దగ్గర మిస్టేక్ గ్రేడేషన్లో వచ్చింది. దట్టు మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో, రీజనబుల్ మార్జిన్ తోటి మేము చేస్తున్నామండి. గివ్ అవే ఇచ్చేదానికన్నా కూడా అందరికీ తక్కువకి ఇచ్చేద్దాం అన్నట్టుగా. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. పాయిల్ ప్రింట్ అయితే హైలైట్ అయింది. శారీ అంతా కూడా ఇలా ఉంది. సమ్మర్కి కానివ్వండి మంచిగా పేస్టల్ షేడ్లో చాలా బాగుందండి. Three fifty rupees plus shipping అయితే వచ్చేస్తుంది. ఏ శారీ అయినా ప్రైజ్ ఉన్నదే పిక్ తీసుకోండి. ఓకేనా? త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి, అంతే. ఈరోజైతే మంచి ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాను నేను. ఇవన్నీ ఫోర్ హండ్రెడ్లు ఫోర్ ఫిఫ్టీలు అట్లా కూడా పెట్టాల్సినటువంటి శారీస్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజ్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి మధ్యలో వచ్చేసి కోటా శారీస్ ఇలా ఉందండి. పాపైన ఈ కింద వచ్చేసి ఇలాగా పాయిల్ ప్రింట్తో రన్ అవుతూ పోతుంది. మనం టూ థౌజండ్లో మిస్టేక్ శారీస్ టూ థౌజండ్లో పెట్టాం కదండి ఈ డిజైన్స్, ఇవి మామూలు శారీస్లో కూడా వచ్చేసినాయి అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి మంచి ప్రైజ్లో అయితే ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. Three fifty rupees single day ఉంటుంది ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి వాంటింగ్ ఉన్న వాళ్ళు ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Three fifty rupees plus shipping అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా ఫ్యాబ్రిక్స్ అన్ని కోటా ఫ్యాబ్రిక్స్ ఏనండి. లైట్ వెయిట్ ఉంటాయి, ఫాలింగ్ ఉంటాయి. అస్సలు ఎంత మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయంటే అంత బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. అతి సూక్ష్మ లోపాలండి, అసలు పెద్ద పెద్ద డ్యామేజ్లు గట్రా నేను టూ డేస్ నుంచి మీకు లైవ్లో చూపించే చూపించాను. మనల్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. చాలా తక్కువగా వచ్చినాయండి డ్యామేజెస్. గ్రేడేషన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి గ్రీన్ కలర్లో వస్తుంది. దీనికి ఇలాగ ఇలాగ జిగ్జాగ్ ప్యాటర్న్లో అలాగా వచ్చిందండి. పైన కింద ఇలాగ కలంకారీ ప్రింట్స్ తోటి ఇదే పికాక్ డిజైన్ తోటి అయితే రన్ అయిపోతుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉందండి. ఓకేనా? లోపల ఇట్లా అండి పాయిల్ ప్రింట్ మీకు బయట తిరిగేసింది మడత. ఇదిగోండి లోపల ఇంత చక్కగా చూడండి ఎంత బాగుందో sari. Three fifty rupees plus shipping అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ సూపర్ అంటే సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇలా ఉంది, పళ్ళు ఇలా ఉంది, శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంది. చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయని చెప్పి తీసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఆ గ్రేడేషన్ అస్సలు ఇష్టపడని వాళ్ళు ట్రై చేయొద్దండి. మళ్ళీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఎమరాల్డ్ బ్లూకి వచ్చేసి అదొక బ్లూ అండి. మీకు ఏదైతే బ్లూ పడుతుందో అదే కనిపించేదానికన్నా ఇంకొంచెం లైట్గా ఉంటుంది. ఇక్కడ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ ఉంది. బ్లౌజెస్ ఇలా ఉందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. చిన్న చిన్న అండి, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ప్రతి దానికి కూడా వస్తుందని ఏమి ఉండదండి. అందుకని ప్రతి దానికి రాదని ఉండదు, అందుకని చెప్పేసి వస్తుందనే చెప్పి తీసుకోండి మీరు. ఇదిగోండి ఇది వచ్చేసి ఫస్ట్ చూపించాం కదా, అదే మీకు స్క్రీన్ మీద ఎలా కనిపిస్తుందో అలాగే ఉందండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. శారీస్ అన్నీ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఇదిగోండి పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంది. దీనికి కూడా వేరేది జార్జెట్ లాగా ప్యారప్ చేశారు.
బ్లౌజులు లేకపోయినా వదిలేకుండా వాళ్ళు చక్కగా పేరప్ చేశారు చూడండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ కలర్లో ఉందండి కోటా శారీ. నేను ప బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగా ఉంది. చాలా నైస్గా ఉందండి. ఈ శారీ కూడా వేర్ చేస్తే చాలా చాలా బాగుంటుందండి. Three fifty rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. ఓకే అండి, రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీకు లెంత్ లేకుండా చాలా షార్ట్గా చూపించాను. పెద్ద పెద్ద చిరుగులు గట్రా ఏముండో చక్కగా ట్రై చేయొచ్చు మీరు. ఓకేనా? Thank you అండి.